ప్రియమైనటువంటి వారులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేసుకుంటున్నాను. యేసుక్రీస్తు అద్భుతములు అన్నటువంటి అంశము క్రింద సుంకమును చెల్లించుట అన్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు చేసినటువంటి మరొక అద్భుత కార్యమును గురించి ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మత్తయి సువార్త 17వ అధ్యాయము 24వ వచనం నుండి చదివినట్లయితే, వారు కపెర్నహూమునకు వచ్చినప్పుడు అరషెకెలు అను పన్ను వసూలు చేయువారు పేతురునొద్దకు వచ్చి, మీ బోధకుడు ఈ అరషెకెలు చెల్లింపడా అని అడుగగా చెల్లించుననెను. అతడు ఇంటిలోనికి వచ్చి మాట్లాడక మునుపే యేసు ఆ సంగతి ఎత్తి, సీమోనా, నీకేమి తోచుచున్నది? భూరాజులు సుంకమును పన్నును ఎవరి యొద్ద వసూలు చేయుదురు? కుమారుల యొద్దనా అన్యుల యొద్దనా అని అడిగెను. అతడు అన్యుల యొద్దనే అని చెప్పగా యేసు, అలాగైతే కుమారులు స్వతంత్రులే, అయినను మనము వారికి అభ్యంతరము కలుగజేయకుండునట్లు నీవు సముద్రమునకు పోయి గాలము వేసి మొదట పైకి వచ్చు చేపను పట్టుకొని దాని నోరు తెరచిన ఎడల ఒక షెకెలు దొరుకును. దానిని తీసుకొని నా కొరకును నీ కొరకును వారికిమ్మని అతనితో చెప్పెను. ప్రియులరా, యొక్క వాక్య భాగమును పరిశీలించినట్లయితే మొదటిదిగా మరి ప్రభువైన యేసుక్రీస్తు తాను సర్వజ్ఞి అని, అంతేకాకుండా సర్వమును సృష్టించిన సృష్టికర్త అని మరొకసారి చూడగలము. సుంకము చెల్లించేవారు ఎప్పుడైతే మరి పేతురు యొద్దకు వచ్చి పన్ను చెల్లించమని చెప్పి అడిగారో ఆ సంగతి పేతురు ప్రభువైన యేసుక్రీస్తుతో మాట్లాడక ముందే ప్రభువైన యేసుక్రీస్తు ఆ సంగతిని పేతురుతో ప్రస్తావిస్తున్నట్లుగా చూస్తున్నాం. అంతేకాకుండా సముద్రంలో ఉన్నటువంటి చేప, మరి ఆ చేపకు తాను ఆజ్ఞ ఇవ్వటం, ఆ చేప నోట్లో నాణెము కలిగి మరి పేతురుకు చిక్కడం అనేది ఇది కేవలము ప్రభువైన యేసుక్రీస్తు నిర్ణయించినటువంటి సంఘటనగా మనం చూస్తున్నాం. అనగా మరి సర్వము ఆయనకు లోబడుతున్నట్లుగా ఆయనే సృష్టికర్తగా మరి మనం చూస్తున్నాం. తర్వాత ఈ అరషెకెలు పన్ను గురించి మరి పాత నిబంధనలో నిర్గమకాండము 30వ అధ్యాయము 11వ వచనం నుంచి 16వ వచనం వరకు ఉన్నటువంటి భాగమును చూసినట్లయితే దేవుడు మోషేతో ఇశ్రాయేలీయులలో 25 ఏండ్లకు పైబడి ఉన్నటువంటి వయసు కలిగిన వారంతా కూడా ఒక్కొక్కరు అరతులము చొప్పున యెహోవాకు అర్పణగా ఇవ్వవలనని చెప్పి మరి చెబుతున్నట్లుగా చూస్తాం. ఈ యొక్క అరతులము అర్పణ అనేది ప్రాణ పరిక్రయధనముగా 11వ వచనంలో చెప్పబడినట్లు చూస్తున్నాం. అంతేకాకుండా దీన్ని ప్రాయశ్చిత్తార్థమైన వెండి అని చెప్పి కూడా 16వ వచనంలో పిలుస్తున్నట్లుగా చూస్తున్నాం.
కనుక ప్రియులారా, వెండి అనేది పాప విమోచనను సూచిస్తున్నదని చెప్పి మనం చూస్తాం. కనుక అరతులము వెండి అనేది ప్రాణ పరిక్రయధనముగా యెహోవాకు చెల్లించబడుతున్నది. 15వ వచనంలో అది మీ ప్రాణములకు పరిక్రయధనముగా ఉండునట్లు యెహోవాకు అర్పణ ఇచ్చినప్పుడు ధనవంతుడు అరతులము కంటే ఎక్కువ ఇయ్యకూడదు, బీదవాడు తక్కువ ఇయ్యకూడదు. అనగా మరి ధనవంతులైతేనేం బీదవారైతేనేం మరి ఎలాంటి వారైనా సరే అందరికీ కూడా వారి ప్రాణ పరిక్రయధనం అనేది అరతులముగా ఎంచబడుతున్నట్లుగా చూస్తున్నాం. అనగా మరి క్రీస్తు రక్తం అనేది ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ అని కాకుండా అందరినీ సమానంగా వారి పాపముల నుండి కడిగివేస్తున్నదని చెప్పి మనం చూస్తాం. ఈలాగున ఇశ్రాయేలీయుల యొద్ద నుండి తీసుకోబడినటువంటి వెండి ప్రత్యక్ష గుడారం యొక్క ఆవరణమునకున్నటువంటి స్తంభముల దిమ్మలకు, తర్వాత మరి బోదెలు, వంకులు, పెండెబద్దలు మొదలగునవి చేయడానికి వాడబడినట్లుగా మనం చూస్తాం. నిర్గమకాండము 38వ అధ్యాయము 25వ వచనం నుంచి ఆ సంగతులు చూడగలము. అనగా మరి ఎంతమంది 20 ఏళ్లకు పైబడి అరతులము వెండి ఇచ్చారు, అదంతా కూడా ఎక్కడెక్కడ వాడబడినది అన్న విషయాలన్నీ కూడా చాలా ఖచ్చితంగా ఇక్కడ వ్రాయబడినట్లుగా మనం చూడగలము. కనుక ప్రత్యక్షపు గుడారం యొక్క ఆవరణంలో ఇశ్రాయేలీయుల చేత ఇవ్వబడినటువంటి వెండి వాడబడ్డం అనేది మరి వారంతా కూడా దేవుని మందిరముగా కట్టబడుతున్నారన్నటువంటి సత్యాన్ని సూచిస్తున్నట్లుగా చూస్తాం. ఆవరణం అనేది మరి దేవుని సన్నిధికి సాదృశ్యంగా ఉన్నట్లుగా చూడగలము. అలాగే ప్రస్తుత దినాల్లో మనం కూడా ప్రభువైన యేసుక్రీస్తు రక్తం ద్వారా పాప విమోచన పొందుకున్నటువంటి మనమందరం కూడా ఆత్మ మందిరముగా మనం కట్టబడుతున్నట్లుగా మనం గమనించగలం. కనుక ఈ యొక్క అరతులము పన్నుగా తీసుకోబడ్డం అనేది ప్రభువైన యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చినటువంటి దినాల్లో కూడా మరి జరుగుతున్నట్లుగా మత్తయి సువార్త 17వ అధ్యాయంలో ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వాక్య భాగం ద్వారా మరి చూస్తున్నాం. కనుక ఈ సంగతులను ఒక బ్యాక్గ్రౌండ్గా మనం ఉంచుకొని మన యొక్క అధ్యయనంలో రెండవ సంగతిని మరి మనం ధ్యానించుకున్నట్లయితే, that in everything he might appear in the likeness of sinners, he paid temple tax though he had no sin to atone for. మత్తయి సువార్త 17వ అధ్యాయంలో పేతురుతో ఏమన్నాడు ప్రభువైన యేసుక్రీస్తు? సీమోనా, నీకేమి తోచుచున్నది? భూరాజులు ఎవరి యొద్ద పన్ను వసూలు చేయుదురు? కుమారుల యొద్దనా అన్యుల యొద్దనా అని అడిగినప్పుడు పేతురు ఏం చెప్పాడు? అన్యుల యొద్దనే ప్రభువా అన్నాడు. మరి అలాగైతే కుమారులు స్వతంత్రులే, అయినను వారికి అభ్యంతరం కాకుండానట్లు నీవు సముద్రమునకు వెళ్ళి గాలము వేసి మొదట పట్టబడు చేప నోటిలో దొరికేటువంటి నాణెమును తీసుకుని నీ కొరకు నా కొరకు అరషెకెలు చెల్లించమని చెప్పి చెప్పడం జరుగుతుంది. కనుక ప్రభువైన యేసుక్రీస్తు ప్రియులారా, మనం గమనించాల్సింది ఏమిటంటే తాను కుమారుడిగా ఉండి కూడా, అనగా స్వతంత్రుడిగా ఉండి కూడా మన కొరకు అన్యునిగా ఎంచబడ్డాడు, మన కొరకు పాపులలో చేర్చబడ్డాడు. He identified himself with our sinful state. ఆయన దేవుని కుమారుడు, ఆయన సర్వసృష్టికి కారణభూతుడు. ఎవరికి ఎలాంటి పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. అయినప్పటికీ మన కొరకు ప్రియులారా మరి తాను అరషెకెలు పన్ను చెల్లించుకుంటున్నాడు. గలతీయులకు 4:4 వచనం నుంచి చదివినట్లయితే, అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావలెనని ధర్మశాస్త్రమునకు లోబడిన వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. కనుక మనమందరం కూడా ధర్మశాస్త్రం ద్వారా పాపులుగా తీర్పు తీర్చబడి ఉన్నామని చెప్పి దేవుని వాక్యంలో మరి మనం చూడగలము. అనగా ధర్మశాస్త్రం యొక్క శాపమునకు మనము లోనై ఉన్నామని చెప్పి మరి అలాంటి స్థితిలో ప్రభువైన యేసుక్రీస్తు నిన్ను నన్ను విమోచించాలన్నటువంటి గొప్ప ఉద్దేశంతో మానవాకారములో వచ్చి ధర్మశాస్త్రమునకు లోబడ్డాడు. రోమా 8వ అధ్యాయము 3వ వచనం నుంచి చదివినట్లయితే, పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరముందు పాపమునకు శిక్ష విధించెను. మన పాపము కొరకైనటువంటి శిక్షను తాను పొందుకోవడానికి పాప శరీరాకారముతో ఈ భూమి మీదకి వచ్చినట్లుగా చూస్తున్నాం. 2వ కొరింథీయులకు 5:21లో కూడా, ఎందుకనగా మనమాయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. హెబ్రీయులకు 13వ అధ్యాయము 12వ వచనం నుండి కూడా చూసినట్లయితే, కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమ పొందెను. కాబట్టి మనం ఆయన నిందను భరించుచు శిబిరము వెలుపలికి ఆయన యొద్దకు వెళుదము. కనుక మరి గవిని వెలుపట అనగా మరి శాపగ్రస్తమైనది గవిని వెలుపట ఉంటుందని చెప్పి మనం చూస్తాం. అలాంటి శాపగ్రస్తునిగా మరి ప్రభు మన కొరకు పరిగణించబడ్డాడని చెప్పి మనం చూస్తాం. హెబ్రీయులకు 5వ అధ్యాయము 7వ వచనం నుండి కూడా చూస్తే, శరీరధారి అయిన దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ఆయన కుమారుడైండియు తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకునెను. కనుక కుమారుడుగా ఉన్నాడు. కుమారుడిగా ఉండి కూడా తాను పన్ను కడుతున్నాడు. అనగా ఒక పాపిగా పరిగణించబడి మరి తాను మన కొరకు అరషెకెలు పన్ను తాను కడుతున్నట్లుగా చూస్తున్నాం. కుమారుడైండి విధేయతను నేర్చుకుంటున్నాడు. హెబ్రీయులకు 2:16లో కూడా, కావున ప్రజల పాపములకు పరిహారం కలుగజేయుటకై దేవుని సంబంధమైన కార్యములలో కనికరమును నమ్మకమును గల ప్రధాన యాజకుడగు నిమిత్తము అన్ని విషయములలో ఆయన తన సహోదరుల వంటి వాడు కావలసి వచ్చెను. కనుక ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు అరషెకెలు పన్ను చెల్లించడము వెనుక ఉన్నటువంటి సత్యమును గురించి మరి మనం చూస్తున్నాం. ఆత్మీయ రూపకంగా చూసినట్లయితే పాపులమైన మనము మన ప్రాణ పరిక్రయ ధనముగా మరి వెండిని చెల్లించుకుంటున్నాం. అనగా మరి ప్రభువైన యేసుక్రీస్తు రక్తం ద్వారా కడగబడి పాప విమోచనను పొందుకుంటున్నాం.
అయితే మన పాపమును తీసివేయడానికి గాను ప్రభువైన యేసుక్రీస్తు పాప శరీరాకారముతో భూమి మీదకి వచ్చాడు అన్నటువంటి సత్యాన్ని సూచిస్తూ మరి తాను కూడా ఆ యొక్క అరశెకెలు పన్ను చెల్లించుకున్నట్లుగా మనం చూస్తున్నాం. మూడవదిగా చూసినట్లయితే Jesus demonstrated subjection to human authority by paying tax. కనుక పన్ను చెల్లించడం ద్వారా ప్రభువైన యేసుక్రీస్తు కూడా మానవుడు నియమించినటువంటి కట్టడకు తాను లోబడి ఉన్నట్లుగా మనం చూస్తాం. అలాగే మరి మనం కూడా అధికారులు నియమించిన కట్టడలకు మరి లోబడి జీవించాల్సినటువంటి వారంగా ఉన్నామని చెప్పి ఈ యొక్క సంగతిని బట్టి తెలుసుకుంటున్నాం. We show subjection to human authority over us. కనుక ఎలాగున మనము అధికారులకు లోబడి ఉండగలము అన్నటువంటి సత్యాన్ని చూసినట్లయితే మొట్టమొదటిగా మనం వారి కొరకు ప్రార్థించాల్సినటువంటి వారంగా ఉన్నాం. మొదటి తిమోతి 2వ అధ్యాయము మొదటి వచనం నుండి చూసినట్లయితే మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనములను ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్థుతులను చేయవలెనని హెచ్చరించుతున్నాను. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనదియు నైయున్నది. కనుక మనలను పాలించేటువంటి అధికారులందరి కొరకు ప్రియులారా మరి మనం ప్రార్థించాల్సినటువంటి వారంగా ఉన్నాం. కనుక పాలకుల మధ్య ఎంతో అవినీతి ఉంటుందని చెప్పి మరి ఎన్నో రకాలుగా వారి గురించి మాట్లాడుతుంటాం, వారిని విమర్శిస్తూ ఉంటాం. అయితే మరి దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది? ప్రసంగి 10వ అధ్యాయం 20వ వచనంలో, నీ మనస్సునందైనను రాజును శపింపవద్దు, నీ పడక గదిలోనైనను ఐశ్వర్యవంతులను శపింపవద్దు. ఏలైనగా ఆకాశ పక్షులు సమాచారము కొనిపోవును, రెక్కలు గలది సంగతి తెలుపును. కనుక వారిని విమర్శించడానికి బదులుగా దేవుని ప్రజలుగా మనం ఏం చేయాలి? అధికారుల కొరకు ప్రార్థించాలని చెప్పి ఈ యొక్క వాక్యాన్ని బట్టి మరి మనం చూస్తున్నాం. ఒకసారి మరి దేశంలో ఎంతో అవినీతి ఉందని చెప్పి మనం ఎంతో విస్తుపోతుంటాం. కానీ అలా కాకుండా దేవుడు పాలకుల మధ్య సంగతులను సరిచేయాలంటే మనం ఏం చేయాలి? వారి కొరకు ప్రార్థించాలి. అంతేకాకుండా రెండవ సంగతిగా మరి by obeying them including paying taxes. కనుక అన్ని విషయాల్లో అనగా మరి అధికారులు నియమించిన ప్రతి కట్టడకు మరి విధేయత చూపుతూ మరి మనం జీవించడం. మత్తయి సువార్త 22వ అధ్యాయము 17వ వచనం నుంచి మరి చూసినట్లయితే పరిసయ్యులు తమ శిష్యులను ప్రభువైన యేసుక్రీస్తు యొద్దకు పంపించారంట. వారు వచ్చి ఏమడుగుతున్నారు? కైసరుకు పన్నిచ్చుట న్యాయమా కాదా, మాతో చెప్పుమని అడుగుతున్నారు. అప్పుడు ప్రభు ఏమంటున్నాడు 18వ వచనంలో, యేసు వారి చెడుతనం ఎరిగి, వేషధారులారా నన్నెందుకు శోధించుచున్నారు? పన్ను రోకయొకటి నాకు చూపుడని వారితో చెప్పగా వారు ఆయన యొద్దకు ఒక దేనారము తెచ్చిరి. అప్పుడు ఆయన ఆ రూపమును పైవ్రాతయు ఎవరివని వారిని అడగగా వారు కైసరువనిరి. అందుకు ఆయన, అలాగైతే కైసరువి కైసరునకును దేవునివి దేవునికిని చెల్లించుడని వారితో చెప్పెను. వారి మాట విని ఆశ్చర్యపడి ఆయనను విడిచి వెళ్ళిపోయారు.
కనుక కైసరువి కైసరుకు చెల్లించటం అనగా మరి ప్రభుత్వం మన మీద ఏదైతే ఉందో ఆ ప్రభుత్వ కట్టడలకు మరి లోబడి జీవించటం అనేది దేవుని ప్రజలుగా మనం కలిగి ఉండాలని చెప్పి మనం చూస్తున్నాం. అంతేకాకుండా రోమా 13వ అధ్యాయంలో ఎన్నో ప్రాముఖ్యమైన సంగతులు ఇక్కడ వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. ప్రతివాడును పై అధికారులకు లోబడి ఉండవలెను, ఏలైనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారమును లేదు. ఉన్న అధికారములు దేవుని వలననే నియమింపబడి ఉన్నవి. కాబట్టి అధికారమును ఎదిరించువాడు దేవుని నియమమును ఎదిరించుచున్నాడు. ఎదిరించువారు తమ మీదికి తామే శిక్ష తెచ్చుకొందురు. కనుక ప్రతి చిన్న విషయంలో కూడా ప్రియులారా, ప్రభుత్వం ఏదైతే కట్టడలు నియమించినదో వాటికి విధేయత చూపుతూ మరి జీవించడం అనేది దేవుని ప్రజలంగా మనం కలిగి ఉండాలని చెప్పి మనం చూస్తున్నాం. 7వ వచనంలో, ఇందుకే కదా మీరు పన్ను కూడా చెల్లించుచున్నారు, కాబట్టి ఎవనికి పన్ను వానికి పన్నును, ఎవనికి సుంకమో వానికి సుంకమును చెల్లించుడే. ఎవని ఎడల భయం ఉండవలెనో వాని ఎడల భయమును, ఎవని ఎడల సన్మానం ఉండవలెనో వాని ఎడల సన్మానమును కలిగి ఉండుడి. అందరికీ వారి వారి రుణములను తీర్చుడి. చివరిగా మొదటి పేతురు 2:18లో కూడా, పనివారులారా, మంచివారును సాత్వికులునైన వారికి మాత్రము కాక ముష్కరులైన మీ యజమానులకును పూర్ణ భయముతో లోబడి ఉండుడి అని చెప్పి మరి మనం చూస్తున్నాం. కనుక మన పై ఉన్నటువంటి అధికారులు వారు ముష్కరులుగా మరి ఉండేటువంటి అవకాశం కూడా ఉన్నదని చెప్పి, అయినప్పటికీ వారికి పూర్ణ భయముతో లోబడి మరి మన యొక్క విధేయత అనేది కనపరచడం అనేది దేవుడు కోరుకుంటున్నాడని చెప్పి మనం చూస్తాం. కనుక అలాగున జీవించడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. చిన్న ప్రార్థనతో మన యొక్క ధ్యానాన్ని ముగించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మత్తయి సువార్త 17వ అధ్యాయము 24వ వచనం నుంచి 27వ వచనం వరకు వ్రాయబడినటువంటి వాక్య భాగమును ధ్యానించుకోవడానికి మీరు చూపిన కృపను బట్టి మరి మీకు వందనములు తెలియజేసుకుంటున్నాం. పన్ను వసూలు చేయవారు పేతురు యొద్దకు వచ్చి, మీ బోధకుడు అరషెకెలు సుంకము చెల్లింపడా అని అడిగినప్పుడు ప్రభా, మరి వారు అభ్యంతరపడకుండానట్లు మీరు కుమారుడైండి కూడా, ఏ పాపములు లేనటువంటి దేవుడు అయిండి కూడా అరషెకెలు పన్నును చెల్లించి ఉన్నారు. తద్వారా మీరు మా కొరకు పాప శరీరాకారముతో వచ్చి పాపులలో చేర్చబడ్డాడన్నటువంటి సత్యాన్ని చూస్తూ వచ్చాం. అంతేకాకుండా మానవుడు నియమించిన కట్టడకు దేవుడైండి కూడా మరి మీరు లోబడ్డారన్నటువంటి సత్యాన్ని చూస్తూ వచ్చాం. మరి మీ యొక్క వాక్యంలో మేము కూడా మరి అధికారులు నియమించిన కట్టడలకు లోబడి వారి కొరకు ప్రార్థిస్తూ వారి పట్ల విధేయత చూపుతూ జీవించాలని కోరుకుంటున్నట్లుగా మేము చూస్తూ వచ్చాం. అలాగున జీవించడానికి మాకందరికీ సహాయం చేయమని ఈ కొద్ది ప్రార్థనా ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకే సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమేన్.